విశాఖపట్నం కూడా చదివిన వస్తున్నాను.
ప్రజెంట్ వచ్చి మనము మోగోళ్ళు అనే గ్రామంలో ఉన్నామండి. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు చిన్నప్పుడు పుట్టినటువంటి ప్రదేశాన్ని మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చాం.
మళ్ళీ మన్యవీరుడు సినిమా చేస్తున్నా యాభై
అంటే సీతారామరాజు గారు చిన్నప్పుడు పుట్టింది ఇక్కడేనండి?
ఇక్కడే.
వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ?
వాళ్ళు చిన్నాన్న మనవాళ్ళు ఉన్నారు.
ఆహా, వీళ్ళు బంధువులు ఎవరు లేరండి?
ఆయన తమ్ముడు గారు మనవాళ్ళు ఉన్నారు. చిన్నాన్న అన్నాను నేను, సీతారామరాజు గారు తమ్ముడు మనవాళ్ళు ఉన్నారు.
ఆహా ఆహా ఆహా, ఈ ఊళ్ళో లేరండి?
ఇద్దరు ఆయన భీమవరం అంటారు. ఈ ఊళ్ళో లేరు.
ఆహా, ఆయన ఎంత వయసు వచ్చే వరకు ఈ ఊళ్ళో ఉన్నారండి?
మా ఎవరికి తెలియదు. ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చనిపోయాడు కూడా, ఇరవై ఏడుకి. ఎవరికి తెలియదండి.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి అయితే సీతారామరాజు పుట్టిన ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. ఈ ఇల్లుని ఇప్పుడు ప్రజెంట్ గ్రంథాలయంగా మారుస్తున్నారంట, జ్ఞానమందిరం కింద మారుస్తున్నారంటండి. చూద్దాం లోనకెళ్ళి ఎలా ఉందో. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర ఉన్న మోగోలులోనే ఈయన పుట్టి ఇక్కడి నుంచి ఈయన మళ్ళీ చదువు నిమిత్తం నర్సాపురం వెళ్ళి నర్సాపురం నుంచి మన్యం వెళ్ళడం జరిగింది. కొన్ని విషయాలు ఇక్కడైతే మనం విన్నామండి. నిజంగా ఈయన పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టడం, దేశంలోనే ఒక మంచి పేరు సంపాదించడం మనందరికీ చాలా గర్వకారణం. సీతారామరాజు గారి చరిత్ర చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుందాం. లోన కూడా కొంచెం ఆర్టికల్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. లోనకి వెళ్దామండి. ఆర్టికల్స్ చాలా బాగుంది సరే. సీతారామరాజు గారు మన్యంలో ధ్యానించుకున్నట్టుగా ఉంది కదా ఇది చిత్రపటం. ఇదే ఆయన పుట్టి పెరిగినటువంటి ఇల్లు. దీన్ని స్మారక జ్ఞాన మందిరంగా మారుస్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, చరిత్ర పుటల్లో వర్ణించినటువంటి ఆనాటి బ్రిటిష్ వారిని గడగలాడించినటువంటి మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు సొంత ఊర్లో ఆయన పుట్టిన ప్రదేశంలో మనమైతే ఉన్నాం. ప్రజెంట్ ఆయన విగ్రహం ఉంది. దీన్ని ఇలాగా వారి ఇంటిని ఇలాగ జ్ఞానమందిరంగా చేశారంటండి. అది మీకు చూపిద్దామని తీస్తున్నాను. చూసారా, ఈ ఫోటోను కూడా ఇక్కడ తీయడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఆర్టికల్ కూడా చాలా బాగా చిత్రీకరించారు. మరి ఈ గురించి ఇంకా విషయాలని తెలుసుకుందాం అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ భీమవరం ఉన్నారంట. వీళ్ళ అన్నయ్య గారు అబ్బాయిలు, తమ్ముడు గారు అబ్బాయిలు ఎవరను. మరి వాళ్ళు కలవడం కుదరదు, వారు ఎక్కడున్నారో తెలియదు అన్నారు వీరు. మరి ఎంతవరకే నేను దీన్ని మీకు చూపిద్దామని చేస్తాను. ప్రజెంట్ వచ్చేది మోగోళ్ళు, భీమవరానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మోగోళ్ళు అనే గ్రామం.
చూసారు ఫ్రెండ్స్, ఇది సీతారామరాజు గారు సొంత ఊర్లో ఉన్నటువంటి విషయాలు. ఇంకా మరి ఉంటే అల్లూరి సీతారామరాజు గారి సొంత హౌస్ ప్రజెంట్ ధ్యాన మందిరంగా మారింది.